Siddipet జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు బీఎస్పీ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ కార్యదర్శి తుమ్మ శ్రీనివాస్, మాల మహానాడు సభ్యులు, బీఎస్పీ అసెంబ్లీ కన్వీనర్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రిజర్వేషన్లు తీసేసే క్రమంలోనే సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చిందని, రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్లకు నచ్చినట్లుగా వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పిన నరేంద్ర మోడీ ఆ తీర్పును వెంటనే వెనక్కి తీసుకోవాలని, అన్నదమ్ములుగా కలిసిన తమకు పంచాయతీ పెట్టే విధంగా వర్గీకరణ చేశారని, రానున్న రోజుల్లో దేశంలోని పౌరులందరికీ రిజర్వేషన్ ఫలాలు అందాలంటే ప్రతి ఒక్క పౌరుడు మేల్కొనాలని వారు తెలిపారు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ వెనుకబడిన తరగతుల వారికి రిజర్వేషన్ ఫలాలు అందితేనే సామాజికంగా, ఆర్థికంగా వారు బాగుపడతారని ఈ యొక్క రిజర్వేషన్లు తీసుకొచ్చారన్నారు. ఈ రిజర్వేషన్లను తీసివేయాలనే కుట్రలో భాగంగానే నరేంద్ర మోడీ ఒక రిజర్వేషన్కు ఆమోదం తెలిపారు. దేశంలో రాష్ట్రాల్లోని మానవులందరూ ఏకమై మన హక్కుల సాధనకై కొట్లాడి మన రిజర్వేషన్లు కాపాడుకోవాలని వారు తెలిపారు.
ఈరోజు భారతదేశం యావత్తు మొత్తం భారత్ బంద్ అనే పిలుపుతో ఈనాటి ప్రజా సంఘాలు, ఎస్సీ సంఘాలు, బిఎస్పి మాయావతి పక్క, అదేవిధంగా వివిధ సామాజిక ఉద్యమకారులందరూ కలిసి, మాల మహానాడు వివిధ సంఘాలందరూ కలిసి ఈరోజు భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే, రేపు రాబోయే కాలంలో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం రిజర్వేషన్లు తీసేసే క్రమంలో భాగంగానే మొన్న సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు తీర్పును
లేకుండా మన నోట్లో అన్నం నేలపాలు చేసే విధంగా వీళ్ళు ముందుకు తీసుకురావడం జరిగింది. మనలో మనకు పంచాయతీ పెట్టి తర్వాత మనం అనేది మన రిజర్వేషన్ లేకుండా భూస్థాపితం చేయడానికి వీళ్ళు ముందు చూపుతోటి పోతున్నారు. మనం ఈ మొద్దు నిద్ర పోకుండా మనం మేల్కొని ఈ రిజర్వేషన్ మన హక్కు, మనం అన్నలు కలిసినప్పుడు మన ఈ వర్గీకరణ లేకుండా అందరం కలిసిమెలిసి ఉండి మన రిజర్వేషన్ మనం కాపాడుకోవాలి. కేంద్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ మనకు వచ్చే మన పిల్లలకు కానీ మన బాధితుల రేపటి పౌరులకు మనకు వచ్చే ఉద్యోగాలు కానీ మనకు వచ్చే రిజర్వేషన్లో మనకు కేటాయించిన ఏదైనా కానీ మనకు అందే విధంగా ఉండాలి. మనం ఐక్యత ఉండి మన రిజర్వేషన్ మనం కాపాడుకోవాలి. మన దాంట్లో మనం కొట్టుకొని చిచ్చు పెట్టుకొని వాళ్లకు రేపు పొద్దుగాల మనం అంటూ లేకుండా పుస్తకం చేసే అవకాశం వల్ల చేతికి ఇవ్వద్దు. మనం అందరం ఐక్యత ఉండాలి. జై భీమ్.